గురించి చక్కగా వివరించడానికి మాన్యులు అప్పాల ప్రసాద్ గారు ప్రసాద్ గారు సామాజిక సమరసత ప్రాంత సంఘటనా కార్యదర్శి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. భారతీయ కిసాన్ సంఘ్ జాతీయ కార్యవర్గ సభ్యులు శ్రీ చేపూరి విజయ్ భాస్కర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు సునంద అండి. నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాను. ఇది జగిత్యాల జిల్లా తాటిపల్లి ఊర్లోని సురభి గోశాల వాళ్ళు ప్రకృతి వ్యవసాయంపై శిక్షణ కార్యక్రమంలో సో నన్ను ఆహ్వానించడం జరిగింది. సో రైతులకి శిక్షణ ఇవ్వడానికి నా అనుభవాలు మొదటిగా మేము సివిఆర్ టెక్నిక్తో, అదేవిధంగా తారాచంద్ బెల్జీ, సో ఆ టెక్నిక్, ఆ రెండు టెక్నిక్స్ వాడుతూ, అదేవిధంగా మన పాలేకర్ గారి పద్ధతిలో కొన్ని కషాయాలు అవి వాడుతూ మేము చేసే పద్ధతులను రైతులకి సో మా ఎక్స్పీరియన్స్ వాళ్ళకు వివరించడానికి, వాళ్ళకు కొన్ని డౌట్లు ఉంటే సలహాలు సూచనలకు ఇవ్వడానికి నన్ను ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. సో ఆ ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చి ఆ రైతులకి ఇలా శిక్షణ ఇవ్వడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ ప్రకృతి వ్యవసాయం చేస్తేనే మన భూమి కానీ ఏదైనా కానీ గాలి, భూమి, నీరు అన్నీ కూడా ప్రక్షాళన చెందుతాయి. అంటే అన్నీ కూడా మనకి పొల్యూషన్ నుంచి మనం కాపాడుకోవచ్చు. సో వ్యవసాయం ఒక్కటే దానికి ఆ మార్గం అని చెప్తాను. ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి అంటే మనం తినే తిండి ఆహారమే ఔషధంగా భావించాలి. భావించి ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉంటే అందరూ కూడా రైతులు కూడా అంటే వాళ్ళ కస్టమర్స్ని బేస్ చేసుకొని వాళ్ళు అడిగిందే ఇవ్వడానికి వాళ్ళు కూడా ఈ పద్ధతులను అనుసరించి వ్యవసాయం చేస్తే అంటే మన భూమి బాగుపడుతుంది. అంటే తర్వాత గాలి, నీరు కూడా అన్నీ కూడా మనకి పొల్యూషన్ నుంచి మనం కొద్దిగైనా కాపాడి భావితరాలకు మనం మంచి భూమిని, మంచి వాతావరణాన్ని, అంటే బయోడైవర్సిటీ ఉన్న మంచి బయోడైవర్సిటీని ఇవ్వగలిగితే అంతకు మించిన ఆస్తి ఇంకా వేరేది లేదని నేను నమ్ము నమ్మి ఇప్పుడు నా కెరియర్ మొత్తం కూడా నేను వ్యవసాయమే చేస్తున్నానండి. నేను చాలామంది రైతులకి శిక్షణ ఇస్తూ సో వాళ్ళకు ఏమన్నా సలహాలు సూచనలు ఉన్నా కానీ ఫోన్ కాల్స్ ద్వారా, సో జూమ్ సెషన్ ద్వారా ఇలా ట్రైనింగ్స్ ఇస్తూ పిల్లలు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ దీని మీద చాలా కలిగిస్తూ ఉన్నాం. అదేవిధంగా సునందనం న్యాచురల్ ఫార్మ్స్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము చేసే ప్రాక్టీసెస్ అన్నీ కూడా రైతుల కోసం ప్రతిదీ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. Thank you.
Mic నొక్కి బయట పక్కన మైక్ ఉంటుంది ఉంటుంది కాబట్టి మీకు ఆకలి.
ఇంకెవరికైనా అంటే ఇప్పటి వరకు చర్చించుకున్నవి ఏమైనా సందేశాలు ఉంటే అడగచ్చు. సందేహం.
సో ఇక్కడ సారు వారిని యూట్యూబ్ లో విన్నాను, వాళ్ళ ప్రసంగాలు. సో చూడడం చాలా సంతోషం సార్. చాలా విషయాలు అంటే ఎందుకంటే మీలాంటి వాళ్ళ సందేశాలు అవసరం మాకు. ఎందుకంటే ఆ మీరు అన్నట్టు ఈ కుటుంబ బాధ్యత విషయాలు ఇవన్నీ ఎవరు చెప్పాలి, ఎలా చెప్పాలి, అవన్నీ ఇప్పుడు కనుమరుగైపోతున్నాయి. ఎందుకంటే ఎవరు పెద్దవాళ్ళతో మాట్లాడట్లేదు, మాట్లాడే అసలు అవకాశమే ఉన్నా కానీ మాట్లాడట్లేదు, పట్టించుకోవట్లేదు. ఓల్డ్ is gold అన్నారు కానీ ఇప్పుడు ఆ గోల్డ్ ఎవరు చూడట్లేదు. ఎందుకంటే ఏమొచ్చినా కానీ మన సాంప్రదాయాలన్నీ ఆ పెద్దల నుంచి మాకు రావాలి. కానీ ఆ అలాంటి ఇప్పుడు కుటుంబాలు అంటే అప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండే, సో అవన్నీ ఇప్పుడు ఎక్కడ భూతద్దం పెట్టి చూసినా కానీ దొరకట్లేదు. సో అలాంటి విషయాలు తెలుసుకోవడానికి ఒక చాలా మంచి వేదికగా నిలిచింది.
ఈ సమావేశానికి హాజరైన అందరికీ కూడా నమస్కారం. నా పేరు పత్తి శ్రీనివాస్, మా స్వగ్రామం మగ్గిడేడపల్లి. నేను ఆఫ్రికా దేశం లోపల ఉద్యోగం చేస్తున్నప్పుడు ప్రభాకర్ రెడ్డి సార్ కానీ, తర్వాత గోగూరి నాగేందర్ రెడ్డి సార్ వల్ల అనుభవాలు తీసుకొని నాలుగు గిరావులతోని సేంద్రియ వ్యవసాయం కానీ, లేకపోతే మన దేశవాళీ ఆవు పాలు జగిత్యాలలో కొన్ని కుటుంబాలకు సప్లై చేద్దామన్న ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఒక ఎకరం స్థలం లోపల ప్రభాకర్ రెడ్డి సార్ గారికి వారికి ఉన్న అనుభవం జోడించి నా కుటుంబం కోసము, తర్వాత నా కుటుంబం తినగా మిగిలిన పండ్లు, రకరకాల పండ్లు జనవరి నుంచి మొదలుకుంటే డిసెంబర్ వరకు ఏ కాలంలో ఏ పండు పండుతుంది అన్నది ఒక అవగాహనకు వచ్చి సారు నేను ఇద్దరం హైదరాబాద్కు వెళ్ళి పలు ప్రాంతాలలో తిరిగి చూసి వచ్చి ఒక ఇరవై నుంచి ముప్పై రకాల పండ్లు, రకరకాల పండ్లు అన్నీ కూడా అక్కడ మా నా పిల్లలు ఎప్పుడు ఫామ్కి వెళ్ళినా కానీ అక్కడ తిని ఆ ఫామ్లోనే ఆ స్వచ్ఛమైన పండు తిని వాళ్ళు ఆ ప్రకృతిని ఆస్వాదించాలన్న ఒక ఉద్దేశంతో నా కుటుంబం తినగా మిగిలినవి నాకు డైరీకి పాల కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందజేయాలన్న ఒక సదుద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో నాకు వచ్చిన సవాల్ ఏంటంటే, మొక్కలు పెట్టినాము, అవి పెరిగే దశ లోపల కానీ, తర్వాత పూత దశ లోపల కానీ అన్ని రకాలు ఇంచుమించు ఒక ఇరవై నుంచి ముప్పై రకాల చెట్లు ఏవైతున్నాయో ఏ ఏ చెట్టుకి ఎప్పుడు ఏ దశలో ఏం చేస్తే బాగుంటుందని ఒక రాతపూర్వకమైన గైడ్ లైన్ ఉంటే బాగుంటుందని చెప్పేసి నాకు అనిపించింది. ఇదే విషయమై నేను హార్టికల్చర్ ఆఫీసర్స్ని అప్రోచ్ అయినప్పుడు వారి నుంచి నాకు సరైన గైడెన్స్ కానీ సపోర్ట్ కానీ దొరకలేదు. ఈ విషయంలో మీ దగ్గర ఏమైనా దొరుకుతుందని ఈరోజు నేను ఆశిస్తున్నాను.
చాలా మంచి చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. అంటే రైతులందరూ ఇప్పుడు ఫెయిల్ అవుతున్నది అన్- ఆ, అదే విషయంలో. అంటే అందరూ అన్ని పంటలు పండించాలనుకుంటాం కానీ దాని గురించి స్టడీ చేయం. అంటే ఏ మొక్కకు ఏ పంటకి ఏ పోషకాలు అవసరం అని ప్రతి మొక్కకు అన్ని అంటే ఆ, మ్యాక్రో అంటే స్థూల పోషకాలు అన్ని ఎన్పికే అని మీకు తెలుసు. సో ఆ పోషకాలన్నీ కూడా ఆ పోషకాలన్నీ కూడా మీకు సేంద్రియ పద్ధతిలో ఆ, మీకు జీవామృతం కానీ వాటితో పాటు ఇంకా మీరు ఆయిల్ కేక్స్, సో వాటిలో అంటే ఇప్పుడు ఒక్కొక్క రకమైనటువంటి ఆ మీరు నూనె చెక్కలు అంటారు కదా, గానుగ చెక్కలు. సో వాటిలో కొన్నిట్లో నైట్రోజన్ ఉంటది, కొన్నిట్లో బోరాన్. ఇప్పుడు మనకి కొబ్బరిలో అయితే బోరాన్ ఉంటది, పల్లి చెక్కలో అయితే నైట్రోజన్ ఉంటది, సో కొన్నిట్లో పొటాష్ ఉంటది. సో వాటి వేటిలో ఏ ఆ, పోషకాలు ఉన్నవి ఎన్పికేలు మాత్రం ఆ మొక్క పెరుగుదలకు బాగా అవసరం. సో దాంట్లో మేజర్ గా నైట్రోజన్ అన్నది అవసరం. సో నైట్రోజన్ ని మీరు ద- ఆ చెక్కలతో పాటు సేంద్రియ అంటే పచ్చిరొట్ట ఎరువులు. సో ఇప్పుడు చాలా ఈజీగా ఆ ఇప్పుడు చాలా మంది చేస్తున్న పద్ధతిలో ఆ, నాకు తెలిసిన పద్ధతిలో పచ్చిరొట్ట ఎరువు మొక్క చుట్టూ అంటే మల్చింగ్ లాగా వేసేసి ఆ విత్తనాలను దాన్ని అంటే కలియదున్నుతాం మనం, కానీ కలియదున్నకుండా దాన్ని కట్ చేసి మల్చింగ్ లాగా చేయడం వల్ల సో మీకు ఆ మొక్కలకు కొన్ని నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా అని ఉంటది. సో అలాంటి మొక్కలు, సో పల్సెస్ కానీ, సో అలాంటి మొక్కలు వేసినప్పుడు మొక్క వేర్ల నుండి రైజోబియం బ్యాక్టీరియా ఉండడం వల్ల నైట్రోజన్ ఫిక్స్ చేసుకొని నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా వల్ల సో మీకు నైట్రోజన్ అన్నది వస్తది. సో మేము ఏం చేస్తామంటే నైట్రోజన్ కోసం వచ్చేసి మేము మొలకల ద్రావణం వాడతాము. సో ప్రతి పల్సెస్ లో కానీ ఏ గింజలల్లో, పప్పు గింజలల్లో ప్రో- అన్నిట్లో ఉన్నది ప్రోటీన్ ఉంటది. So protein is made up of అంటే ప్రోటీన్ అమైనో యాసిడ్స్ అన్ని కలిపి ఆ కలి ఆ, ఏమంటారు బాండింగ్ జరిగి ప్రోటీన్ అన్నది ఏర్పడుతుంది. సో ఇప్పుడు అందరూ మొలకలు తింటారు కదా, సో మొలకలు ఎందుకు తింటాము అంటే మొలకలు ఆ మొలక దశలో ప్రతి గింజలో ఉన్నటువంటి ప్రోటీన్లు అన్నది మొలక దశలో అమైనో యాసిడ్స్ గా విడిపోతాయి. సో అమైన్స్ లో అమైన్స్ is nothing but మనకు నైట్రోజన్ కంటెంట్ అన్నది ఎక్కువ ఉంటుంది. సో అప్పుడు ఆ మొలక దశలో వాటిని గ్రైండ్ చేసి దాన్ని ఫర్మెంట్ చేసి దాన్ని స్ప్రే చేసినప్పుడు అంటే తక్కువ మోతాదు ఇచ్చినా కానీ ఫర్మెంట్ అవుతుంది కాబట్టి నైట్రోజన్ కంటెంట్ ఎక్కువ అవుతుంది. సో మొక్క బాగా పచ్చదనం, ఆ ఎదుగుదల, గ్రోత్. సో గ్రోత్ కి అయితే మాత్రం మొలకల ద్రావణం చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు ఆ ఆయిల్ కేక్స్, ఆయిల్ కేక్స్ లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైన పోషకాలు ఉంటాయి. ఇప్పుడు మీకు మొక్క పెరుగుదలకు ఎన్పికేలు అవసరం. తర్వాత ఆ కొన్ని మేము ఆముదం వాడతాం. సో ఆముదంలో ఫాస్ఫరస్ అన్నది ఎక్కువ ఉంటది.